ఒకసారి ఈ వీడియో చూడండి.
ఎట్లయింది అది?
నేను ఇంటికి వెళ్తుంటే బండి పైన ఒక మాంజ వచ్చింది, మాంజ ఉంది దారి మీద, దానివల్ల కట్ అయిపోయింది. ముందర చూసుకోకుండా పోయినా.
రైట్.
అసలు జనాల్ని ఏం చేయాలనుకుంటున్నారు నాకైతే అర్థం కావట్లేదు. ఇండియాలో చైనీస్ మాంజా బ్యాండ్, మరి ఇండియా లోపలికి ఎలా వస్తుంది? సరే వచ్చిందే అది వదిలేద్దాం. గాలిపటాలు అమ్మే ప్రతి షాప్లో ఈ చైనీస్ మాంజాని పబ్లిక్గా పెట్టి అమ్ముతున్నారు, ఎవరికి కనిపించట్లేదా? సరే అది కూడా వదిలేద్దాం. కేవలం మీ పిల్లల ఆనందం కోసం చైనీస్ మాంజాలు కొని వాళ్ళ చేత గాలిపటాలు ఎగిరేపిస్తున్నారు. మీ వల్ల ఎంతమంది చనిపోవాలి? గాలిపటాలు ఎగిరేయడం తప్పని నేను చెప్పను, నాకు ఆ రైట్ కూడా లేదు. బట్ ఈ చైనీస్ మాంజాలు వాడడం వల్ల ఎంతమందికి ఇంజూరీస్ అవుతున్నాయి? ఇప్పుడు ఇందాక చూసిన వీడియోలో ఆ అబ్బాయి ప్రాణం పోతే దానికి రెస్పాన్సిబుల్ ఎవరు? ఈ వీడియో చూసిన తర్వాత నేను ఇంట్లో నుండి బయటకు వచ్చి కిటికీలోంటి బయటికి చూస్తే అక్కడ ఆ బిల్డింగ్ మీద ఒక గాలిపటం ఉంది. నాకు అంత దూరం నుండి కూడా దానికి ఉండే చైనీస్ మాంజా క్లియర్గా కనిపిస్తుంది. ఈ చైనీస్ మాంజాల వల్ల ఇంజూరీస్ అవ్వడం మాత్రమే కాదు, చాలా మంది ప్రాణాలు కూడా పోయాయి. 2023లో గుజరాత్లో 6 మంది ఈ చైనీస్ మాంజాల వల్ల చనిపోయారు. 2025లో మహారాష్ట్రలో 3 చనిపోయారు. 2024లో మన హైదరాబాద్లోనే ఒక సోల్జర్ చనిపోయాడండి ఈ చైనీస్ మాంజాల వల్ల. చెన్నైలో ఒక 5 ఏళ్ల బాబు చనిపోయాడు. వీళ్ళ ప్రాణాలు మీరు వెనక్కి తీసుకురాగలరా? 2017లో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఈ చైనీస్ మాంజాలను ఇండియాలో బ్యాన్ చేసింది. బ్యాన్ చేసిన చైనీస్ మాంజాలను తీసుకుని వచ్చి దాంతో గాలిపటాలు ఎగిరేస్తూ ఇంకెంతమందిని చంపుతారు? I request the government and police, sir, దయచేసి దయచేసి చైనీస్ మాంజాలు రోడ్ల మీదకి రాకుండా చూసుకోండి సార్. ఆల్రెడీ మన వాళ్ళ అద్భుతమైన రైడింగ్ స్కిల్స్తో రోడ్డు మీదకి రావడానికే భయం వేస్తుంది. ఇక ఈ చైనీస్ మాంజాల దెబ్బకి ఇంకో 2 నెలల వరకు రోడ్డు మీదకి రావాలంటే భయం వేస్తుంది. సో ప్లీజ్ ఈ చైనీస్ మాంజాలు రోడ్డు మీదకి రాకుండా చూసుకోండి.